దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. పాత నిబంధన వాక్య భాగం యెషయా గ్రంథం 40 అధ్యాయం 1 నుంచి 8 వచనాల వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాటలాడుడి.
ఏం చేస్తారంటే ఎపిఫానియా లూథరన్ సంఘం అని పెట్టుకుని ఇలా వాక్యం వేసేసి ఎపిఫానియా లూథరన్ సంఘం గొర్లమూడి అని పెట్టేసుకుని కృతజ్ఞత చర్చి గవర్నమెంట్ క్రిస్మస్ ఈస్టర్ నూతన సంవత్సరం అని ఇలా వేసేసుకుంటే బాగుంది.
ఆమె గతకాలము సమాప్తమాయెను, ఆమె దోషములను తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము
మీరు ఇలాగా కవర్ వేయకుండా ఇలా మీకు పెద్ద అవ్వదు.
రెండంతలు పొందెనను సమాచారము ఆమెకు ప్రకటించుడి.
ఒకసారి ఒక 1000 వేయించేసుకున్నారనుకో, 1000కి 500 ఎంత అవుతాయి అంతే.
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో
అంతే అండి. సరే,
నేను మెసేజ్కి వెళ్ళాను కదా, వీళ్ళు ఇందులో
యెహోవాకు మార్గము సిద్ధపరచుడి,
ఒకసారి కనుక్కోండి అయితే ఏం
పెట్టించారు కానుక.
ఎడారిలో మా దేవుని
చేద్దాం దర్శనం.
ఎవరన్నా వేసేస్తారు, ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు.
రాజమార్గము సరళము చేయుడి.
నెంబర్లు ఏమి ఇవ్వలేదండి.
ప్రతి లోయను ఎత్తు
చేద్దాం.
ఎవరన్నా వేస్తారు.
చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను.
ఇది నాకు వాళ్ళు ఇచ్చారు. ఇది ఇలా పేరు రాసి మనం మెసేజ్కి వెళ్తున్నానని చెప్పాను కదా నీకు,
వంకరవి చక్కగాను
అవును,
ఆ రోజు వాళ్ళు ఇచ్చారు.
గరుకైనవి సమానముగాను ఉండవలెను.
నీకు ఎందుకు చూపిస్తున్నానంటే బాగుంది
యెహోవా మహిమ బలపరచబడును, ఒకడు
అదేలేండి, మోడల్ బాగుంది. అదే.
కవర్ అది అలా కాకుండా ఇలా అయితే బాగుంది.
తప్పకుండా సర్వశరీరులు దాన్ని చూచెదరు. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మీ దగ్గర ఉంచుకుని
ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు,
అలాగే.
ఎవరి పేర్లు ఉండవు అందులో, చర్చి పేరు అలాగే ఉంటుంది, పాస్టర్ గారి పేరు ఏమి ఉండవు.
నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది.
పాస్టర్ గారి పేరు ఎందుకులేండి.
యెహోవా తన శ్వాస దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన వాక్య భాగము ముగిసినది. పరిశుద్ధుడవగు దేవా, పావన శుద్ధుడ దేవా, పావన దేవా, మమ్మును కనికరింపుము.
సిస్టరా.
అడ్వెంట్లోని నాలుగవ ఆదివారము దినము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పత్రిక వాక్య భాగము అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాసినటువంటి హెబ్రీలకు రాసిన.